లోకేష్ బాబు తన భాషా ప్రావీణ్యం పెంచుకోకముందు, కోచింగ్ తీసుకోకముందు ఆయన ప్రసంగిస్తే రోజుకొకటి చొప్పున ఆణిముత్యాలు బయటపడేవి. అందుకే చంద్రబాబు తెలుగులో మేధావులతో లోకేష్ కు కోచింగ్ ఇప్పించి తేట తెలుగును నేర్పించినట్టు సమాచారం. అందుకే ఇప్పుడు తెలుగులో కొంచెం మెరుగయ్యారు, బాగానే మాట్లాడుతున్నారు. ఇప్పటికే తప్పుడు హామీలతో గద్దెనెక్కిన కూటమి ప్రభుత్వానికి ఎక్కడికి వెళ్లినా మంత్రులు, నేతలను హామీలు అమలు ఎప్పుడు అని నిలదీస్తున్నారు. సూపర్ సిక్స్ పై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ఇప్పుడు ఆ బాధతోనే కూటమి ప్రభుత్వ మంత్రులు జనాల్లో ఏం చెప్పాలో తెలియక ఇబ్బందులు పడుతున్నారు. తాజాగా సీఎం చంద్రబాబు కుమారుడు మంత్రి nara lokesh మీటింగ్లోనూ అదే ప్రశ్న ఎదురైంది. జాబ్ క్యాలెండర్ ఏది సార్ అంటూ యువకుడు ప్రశ్నించాడు. దీనికి లోకేష్, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాం, రికార్డ్ చేసుకో, డే టైం రాసుకో, జగన్లాగా పారిపోయే బ్యాచ్ కాదు నేను అంటూ సవాల్ చేశారు. అయితే ఇప్పటికే అధికారంలోకి వచ్చి ఏడాది దాటుతోందని, ఇప్పటి వరకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు అమలు చేయలేదని, ఇక జాబ్ క్యాలెండర్ సంగతి ఏందని ప్రజలు ప్రశ్నించారు. ఎంత నిలదీతలు కనిపిస్తున్నా లోకేష్ తగ్గేదెలే అంటూ గప్పాలు కొట్టుకోవడం చూసి అందరూ ముక్కున వేలేసుకుంటున్నారు. ముందు హామీలు అమలు చేసి తర్వాత మాట్లాడాలని సూచిస్తున్నారు.
తమ్ముడు, జాబ్ క్యాలెండర్ నుంచి ఆల్రెడీ చెప్పా, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాం, రికార్డ్ చేసుకో, డేట్ టైం రాసుకో. జగన్ లాగా పారిపోయే బ్యాచ్ కాదు నేను.